అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు పట్టపజరత్తు.
ఆ, సార్ అధికారంలోకి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
వైఎస్ఆర్ వస్తేనే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు.
వైఎస్ఆర్ వస్తేనే బాగుంటుంది అంటారు. ఎందుకు YSRCP రావాలంటారు?
చేసిన ప్రభుత్వం మొత్తం బా ఎన్నో చేశారు, అది వేరు. కానీ కానీ ఈ ప్రభుత్వం చేసిన పథకాలు కానీ మొత్తం ప్రతి ఒక్కరికి పేద సాదా అనేది ఉంటుంది కదా, మొత్తం బాగా చేశారు కాబట్టి మళ్ళీ అదే రావాలని చెప్పి అందరూ కోరుకునేది కూడా.
ఆ, ఆ, ఆ. ఉహు. మరి TDP వాళ్ళు అభివృద్ధి చేయట్లేదు, పథకాలు వేస్తున్నారని చెప్తున్నారు కదా.
అంతకుముందు చేశారు కదా, అప్పుడు చేయొచ్చు కదా, అప్పుడు చేయలేదు కదా.
ఆ. ఉమ్.
అంతకుముందు వాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు చేయలేదు కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈయన వచ్చి చేసినానికే కదా మొత్తం వాళ్ళు చెప్తుండేది, అంతకుముందు చేయలేదు కదా.
ఉమ్. ఉమ్. మీరు అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
బాగానే జరుగుతుంది, నెంబర్ వన్గా జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. ఆ. అంటే వాళ్ళు ఈసారి మాకు ఇవ్వండి ఛాన్స్, మేము బాగా చేస్తాం అంటున్నారు కూటమి, జనసేన, TDP.
ఎవరు ఎవరు ఇచ్చినా కానీ ఇప్పుడు చేసేవాడికే ఇస్తారు కానీ చేయనివాడికి ఎవరు ఇయ్యరు కదా.
ఉమ్.
ఇప్పుడు ఈయన చేసాడు కాబట్టి ఈయనకే ఇస్తారు కానీ చేయనివాడికి ఎవరు ఇయ్యరు కదా.
ఉమ్. ఉమ్. మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏదైనా పని ఉంటే చేస్తున్నారా?
మా బొమ్మనే చేస్తుంది, మొత్తం సూపర్గా చేస్తుంది.
ఆ, రోడ్లు కానీ కాలువలు కానీ. మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
బాగుంది ప్రభుత్వం, బాగుంది.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
ఉమామహేశ్వరరావు
ఆ, జగన్ పరిపాలన ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
బాగుంది.
బాగుందా? మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా? ఏం జరుగుతుందన్నా?
రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, అన్నీ వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్. రైతులకు మంచి రేట్ వస్తుందన్న ఇప్పుడు? రైతు భరోసా పడుతుందా? విత్తనాలు కానీ కరెంటు కానీ ఇవన్నీ బాగుందా? అప్పుడు TDP ప్రభుత్వంలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? ఉమ్, అభివృద్ధి ఏమైనా జరుగుతుందా?
అభివృద్ధి కొంచెం తక్కువ అంతే, అదొకటే.
ఆ, మీకు ఏమైనా సమస్యలు వచ్చినా ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే తీరుస్తున్నారా?
ఎమ్మెల్యేలు ఏం లేదులే, అందువల్ల మనం బాగుంది.
ఆ, ఆ, ఇక్కడ సచివాలయంలో కానీ వాలంటీర్లు కానీ
బాగుంది,
మరి ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది.
ఆ, లేదంటే మారాలనిపిస్తుందా? ఆ, ఈసారి లేదంటే TDP జనసేన కూటమి మీద వస్తుంది కదా, వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు.
అది ఏం కొత్త
ఆ, మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
జగనే కావాలి.
జగనే కావాలి. నమస్తే అన్న, మీ పేరన్నా?
సముద్రం నాని.
ఆ, సార్ అధికారంలోకి ఏ పార్టీ రావాలంటారు?
వైఎస్ఆర్.
వైఎస్ఆర్. ఎందుకన్నా వైఎస్ఆర్ అంటే?
సో ముసలోళ్ళకి పింఛను మూడు వేలు, వాళ్ళు వాళ్ళకి కూడా బాగానే ఉంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మఒడి, రైతు భరోసా ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఇవన్నీ అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో ఇచ్చారా?
ఇవ్వలేదు.
ఉమ్,
అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎంత ఉన్నది? వెయ్యి రూపాయలు ఏడు వందలు ఎనిమిది వందలు ఉంది పింఛను.
ఉమ్,
వైఎస్ఆర్లో ఉంది కదా మూడు వేలు.
ఉమ్. మరి ఈసారి మేము
ముసలోళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా బతికేస్తుందా?
ఉమ్, ఈసారి మేము పెంచుతామని చెప్తున్నారు కదా వాళ్ళు కూడా, TDP వాళ్ళు వస్తే.
చేశారు ఆల్రెడీ, ఇంతకుముందు గవర్నమెంట్లో చేశారు, ఏమైనా పంచలేదు కదా.
ఉహు. మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా లేదా ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే గవర్నమెంట్ అనుకుంటున్నాం.
ఇదే గవర్నమెంట్. ఆ, అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా గవర్నమెంట్లో?
దాని గురించి అయితే పెద్ద అయితే మనకే తెలియదు.
ఆ, మీ ఏరియాలో రోడ్లు కానీ.
ముసలోళ్ళు, పిల్లకాయలు ఇవన్నీ బాగానే పనిచేస్తున్నాయి పథకాలు.
ఆ, మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
Jagan.
Jagan.
Please subscribe Dot News.